అమ్మా, నువ్వు చావకూడదమ్మా. నువ్వు చచ్చిపోతే మిగిలి ఉన్న ఈ కొద్దిపాటి మంచితనం అనే మాట కూడా అర్థం ఉండదమ్మా. నువ్వు బతకాలి, నువ్వు బతకాలి. నీ చావు ఈ సమస్యకి పరిష్కారం కాదమ్మా. నువ్వు బతకాలి. నా కూతుర్ని పాడు చేసిన వాళ్ళు బతకూడదు. వాళ్ళని బతకనివ్వకూడదు, వాళ్ళని బతకనివ్వకూడదు, బతకనివ్వకూడదు, బతకనివ్వకూడదు.
అమ్మా, ఆకలిగా ఉంది, అన్నం పెట్టు.
బాగా అలసిపోయినట్టున్నావు. ముందు స్నానం చేసిరా. ఏంటలా చూస్తున్నావు? నీకోసమే తీసుకొచ్చాను.
నాకోసమా?
అవును, నీకిష్టమని
ఇలా పేరెంట్స్ యూత్ని అర్థం చేసుకుంటే ఎలాంటి గొడవలు ఉండవు.
ఇప్పుడేగా తెలుసుకున్నాను. నువ్వొచ్చే టైం అయింది కదా అని వైన్ షాప్కెళ్ళి మందు కావాలన్నాను. బ్రాందీయా విస్కీయా అని అడిగాడు. నువ్వేం తాగుతావో నాకు తెలియదు కదా, అందుకే రెండూ తీసుకొచ్చాను. నీకేదిష్టమో అది తీసుకో.
ఎలాగో రెండూ తీసుకొచ్చావుగా, రెండూ కలిపితే కాక్టైల్ అవుతుంది. మూతలు బాగానే తీసావు.
నీకు మూతలు తీయడం కష్టంగా ఉంటుందని నేనే తీసుంచాను. ఏమైనా పిల్లల అభిరుచులు తెలుసుకుని నడుచుకోవాలి. చాదస్తపు దాన్ని కదా, కొంచెం ఆలస్యంగా గ్రహించాను.
మీ జనరేషన్ వేరు, మా జనరేషన్ వేరు. ఇప్పుడు కల్చర్ మారిపోయింది.
నాకేం తెలుసురా ఈ కల్చర్ గొడవ.
ఏదో నా కొడుకు పెద్ద పెద్ద చదువులు చదవాలని ఆశపడ్డాను తప్ప ఇంకేమీ ఆలోచించలేదురా.
పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఆలోచించాలి.
ఇప్పుడేగా ఆలోచించడం మొదలుపెట్టాను. ఏంటి
అనుమానంగా ఉంది.
అనుమానం దేనికి?
నేను బయట తాగి ఇంటికొస్తేనే ఏదో కొంప మునిగిపోయినట్టు క్లాస్ పీకేదానివి, స్వయంగా ఎందుకిస్తున్నావా అని.
అంటే
ఇందులో విషం కలపలేదు కదా.
ఒరే, కన్న తల్లిని అనుమానిస్తున్నావు కదరా.
నన్ను నేనే నమ్మను, నిన్నెలా నమ్మాలి? నిన్ను నమ్మాలంటే నువ్వు మందు తాగాలి.
ఒరే, చిన్నప్పటి నుంచి నీకు అన్నం పెడుతున్నాను, కానీ ఏ రోజైనా నువ్వు అన్నం తిన్నావని అడిగావా? ఇప్పుడు మందు తాగమంటున్నావు. తరతరాలుగా మగాడు పెట్టే పరీక్షలకి ఆడది బలవుతూనే ఉంది. రాముడు సీతను అనుమానిస్తే తన శీలాన్ని నిరూపించుకోవడానికి అగ్ని ప్రవేశం చేసింది. కన్న తల్లిని అనుమానించావు కదరా. ఇప్పుడు నీ అనుమానం తీరాలంటే నేను తాగాలి, అంతే కదా? ప్రతిమని ఎవరో రేప్ చేశారట.
ప్రతిమను రేప్ చేశారా?
అవును, ప్రతిమ చనిపోయింది.
ప్రతిమ చనిపోయిందా?
అవును, నీకు తెలీదా?
నాకా? నాకేం తెలుసు, నాకేం తెలీదు.
ప్రతిమ చనిపోతూ నీ పేరే చెప్పింది.
నా పేరా? నా పేరెందుకు చెప్పింది?
ఎందుకంటే రేప్ చేసి చంపారు గనక.
అవును, రేప్ చేసి చంపారు. ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? నువ్వేం చేయలేవు. నా వెనకాల ఎవరున్నారో తెలుసా? జడ్జి కొడుకు, ఎమ్మెల్యే తమ్ముడు, ఎస్పీ కొడుకు ఉన్నారు. నా ఫ్రెండ్స్ ప్రతిమని ఇష్టపడ్డారు, అందరూ కలిసి ఎంజాయ్ చేశారు, అది చచ్చింది.
ఈ నిజం తెలుసుకోవడం కోసమేరా నీ చేత మందు తాగించాను. ఏ తల్లి చేయని పనిచేశాను.
అనవసరంగా ఎమోషన్ అవ్వకు, ఇలాంటివన్నీ కామన్.
ప్రతిమ నీకు రాఖీ కట్టిందిరా.
కడితే
అది నీ చెల్లెలు కదరా.
నువ్వేమన్నా కన్నావా?
కనకపోయినా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు కదరా.
పెరిగితే నెత్తిన పెట్టుకుని ఊరేగమంటావా?
అన్నా అన్నా అని ఆప్యాయంగా పిలిచేదాన్ని అన్యాయం చేశారు కదరా.
నీకెందుకు ఎంత బాధ?
చిన్న పిల్లని కనీసం జాలి కూడా లేకుండా నలుగురు కలిసి.
ఇంత చిన్న విషయాన్ని పట్టుకుని అంత పెద్ద రాద్ధాంతం చేస్తావేంటే?
ఇది చిన్న విషయమా?
అవును, నా ఫ్రెండ్స్ దాన్ని ఇష్టపడ్డారు, నేను దాన్ని తీసుకెళ్ళాను అంతే. నువ్వు ఎక్కువగా ఫీల్ అవ్వకు.
ఏ ఫీలింగ్స్ లేని వాడివి ఎంతకైనా బరి తెగిస్తావు. మీ నాన్నను చంపినా భరించాను. ఇప్పుడు ఆ తండ్రి కూతుళ్ళని కూడా పొట్టన పెట్టుకున్నావు. నువ్వు వావి వరుసలేని మృగానివి.
అవునే, నేను మృగాన్ని, వావి వరుసలు లేని ఉంటే నన్ను ఎక్కువగా రెచ్చగొట్టకు. నా ఫ్రెండ్స్ అడిగితే దాన్నే కాదు, అవసరమైతే నిన్ను కూడా తారుస్తాను.
ఏం కూసావురా? నిన్ను నిన్ను రేయ్.
కన్న తల్లి కళ్ళలోన కన్నీటి ఖడ్గధార Mahayagnam, ఆడదాని గుండెలోన పొంగుతున్న అగ్నిధార Mahayagnam. మానభంగమునరించి అమానుషంగా చంపే కిరాతకుల తల నరికే మరో కొత్త శిక్షా స్మృతి Mahayagnam.
న్యాయశాస్త్ర చరిత్రలో రాయాల్సిన రక్తాక్షరి Mahayagnam. Mahayagnam, Mahayagnam, Mahayagnam. కన్న తల్లి కళ్ళలోన కన్నీటి ఖడ్గధార Mahayagnam. ఆడదాని గుండెలోన పొంగుతున్న అగ్నిధార Mahayagnam. మూడు ముడుల కన్న కన్న పేగు ముడికి కట్టుబడి, మూడు ముడుల కన్న కన్న పేగు ముడికి కట్టుబడి, నుదుటి బొట్టు తుడిచిన క్షమించావు కొడుకని, నీవిచ్చిన చనుబాలే తాగి పెరిగిన కొడుకు నిలువెల్లా విషం నిండి కనుగానని కామంతో అబలల కాటేసే విషపురుగై తిరుగుతుంటే కాలరాసి హతమార్చే మహంకాళివై నీవే రాస్తున్నావా తల్లి ఆరవ వేదం, చేస్తున్నావా నీవే నెత్తుటి యజ్ఞం. Mahayagnam, Mahayagnam, Mahayagnam. కన్న తల్లి కళ్ళలోన కన్నీటి ఖడ్గధార Mahayagnam. ఆడదాని గుండెలోన పొంగుతున్న అగ్నిధార Mahayagnam.
ఎందుకురా, ఎందుకు నాకింత కడుపు కోత మిగిల్చావురా? రే!